హలో అండి, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ రైస్, చపాతీ, రోటి ఎందులోకైనా అదిరిపోయే క్యాప్సికమ్ టొమాటో కర్రీ. ఈ క్యాప్సికమ్ టొమాటో కర్రీని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్స్ నూనె, నూనె వేడెక్కిన తర్వాత అర కప్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా కలర్ మారిన తర్వాత దానిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అలాగే దీనిలోకి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని ఇంకో 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పావు కేజీ టమాటాల్ని ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఆ ప్యూరీ యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయి నూనె పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గరికి కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
మూత తీసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని దీనిలోకి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె పైకి తేలిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని దీనిలోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రైస్, చపాతీ లేదా రోటీలోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో సింపుల్ మరియు tasty capsicum tomato curry ready అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.